సీతాదేవిని చూశానని చెప్పగానే ఆ వానరుల ఆనందానికి హద్దుల్లేవు. వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆంజనేయ స్వామిని పైకెత్తు జై జయధ్వానాలు చేస్తుంటే జాంబవంతుడు వచ్చాడు. నాయన హనుమంత, చాలా ఆనందంగా ఉందయ్యా, ఇంతటి గొప్ప కార్యాన్ని ఎలా చేశావు, ఎలా సాధించగలిగావంటే రాఘవస్య ప్రభావేన భవతాం చైవ తేజస సుగ్రీవస్య చ కార్యార్థం మయా సర్వమనిష్ఠితం. తాతగారు, రాఘవస్య ప్రభావేన, ఆ రఘురాముడి యొక్క ఆశీర్వాదం వల్ల ఒక మనిషి అంటే ఎలా మాట్లాడాలో ఆంజనేయ స్వామి ఈ శ్లోకంలో అన్యాపదేశంగా తెలియచేస్తున్నారు. అందుకే ఈ శ్లోకం సుందరకాండలో ఒక మెరుపు లాంటి శ్లోకం. రాఘవస్య ప్రభావేన, ఆ రఘురాముడి యొక్క ప్రభావం వల్ల, భవతాం తేజస, పెద్దలైన మీరిచ్చినటువంటి ఆశీర్వాదం వల్ల, సుగ్రీవస్య చ కార్యార్థం, సుగ్రీవుడు నాకు చెప్పినటువంటి పనిని, రాముల వారి పనిని పూర్తి చేయగలిగాను అని రెండు చేతులెత్తి నమస్కరించి చెబుతారు ఆంజనేయ స్వామి. జాంబవంతుడు ఆంజనేయ స్వామిని ఆలింగనం చేసుకుంటారు.